నమస్కారం. ఏ మైక్ ఉందా ఇక్కడ?
ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాం. రామ్ సుభాష్ గారి కాన్స్టిట్యున్సీ అండి.
Thank you అమ్మా.
సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 1,06,000 ఇస్తాం సార్ సీఎం రిలీఫ్ ఫండ్.
సీఎం రిలీఫ్కి ఇస్తుంది. దేనికి ఇస్తున్నామా?
అది మన వరద బాధితులకి
పరువారు. ఓకే, thank
పారిపిల్లి గ్రామం నుంచి కేకారు.
you మా, thank you. మీరు కొంచెం కూర్చోటట్లనే
Okay okay sir. Okay sir.
కూర్చోగలుగుతారా లేకుంటే?
నమస్తే సార్ గారు, టీ అమ్మేటప్పుడు గుర్తొచ్చాను నేను అక్కడ.
నమస్కారం అమ్మా, బాగున్నారా? అవునమ్మా, ఉండే ఉండే.
సార్ ఇప్పుడు టీ బాగానే అమ్ముకుంటున్నాం సార్ మేము. సార్ అప్పుడు నాకు శాలువా కూడా కప్పారు. మాకైతే ఇల్లు లేదు సార్ ఇక్కడ. టీ బాగానే అమ్ముకుంటున్నాను. నువ్వు గెలవాలని ప్రార్థన చేసాము మేము, ప్రార్థన చేసాము.
అదే
మరి నువ్వు గెలవాలని పార్టీ కూడా ఇచ్చాను నేను టీ అమ్మి
ఓకే అమ్మా తల్లి, చేద్దాం. ఇల్లు ఇద్దామని రాసుకుంటారు, చేద్దాం.
రాసుకుంటారు మరి.
ఇంకేం, మీరందరూ అక్కడ కూర్చుంటే లేడీస్ కూడా వచ్చారు కాబట్టి అందరూ ఒకసారి చూస్తారు, లేకుంటే మాట్లాడచ్చు.
సార్ ఒక మాట చెప్తా సార్ నేను.
ఓకే అమ్మా.
సార్ గారు ఒక మాట చెప్తానండి, ఇక్కడ వాటర్ కి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. నేను రోజు ఇక్కడే టీ అమ్ముతా ఉంటాను. వాటర్ పెట్టేయండి సార్ బాగా మంచిగా.
చెప్పారు నీళ్లు లేవని నారాయణ గారు, అది పేరు రాసుకోమ్మా.
మాట్లాడి సార్ గారు,
ఇదరా ఇదరా ఇదరా, నీళ్లు లేవంటున్నారు, నీళ్ళు ఒకసారి.
సార్ గారు వాటర్ పెట్టింది సార్ గారు. అందరూ ఏమంటున్నారంటే ఒకసారి ఇక్కడ వాటర్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. నేను 10 సంవత్సరాల నుంచి ఇక్కడే టీ అమ్ముతున్నాను సార్. మరి వాటర్కి ఇబ్బంది బాగా పడుతున్నారు. వచ్చిన వాళ్ళందరూ సార్ గారు వచ్చి కూడా మంచినీళ్ళు పెట్టలేదు ఏందని అడుగుతున్నారు అండి అందరూ.
ఓకే పెట్టమంటమ్మా, అది పెట్ట. ఏంటమ్మా
సంతోషపెట్టారు సార్.
ఏది
కలవాలని
మీరు ఏం చేస్తారమ్మా మీరు?
కలవాలి, మీరు అందరు మా మాకు కలవాలి, మా క్యాంటీన్ వాళ్ళందరూ మీకోసం చూస్తున్నాం సార్. ఒక్కసారి రావాలి సార్, అందుకని సార్ ఇక్కడ నుంచి వస్తుంటే ఇక్కడ పోలీసులు నెట్టేస్తున్నారు.
ఓకే అమ్మా, ఓకే.
మీరు కలవాలంటే ఇక్కడ
అదేమ్మా అందరూ రావాలి కదమ్మా, ఆరు అంతా.
మీకోసమే సార్ మేము గెలుస్తుంది, మీరు కావాలని మేము వచ్చాము.
అదేమ్మా, అందుకనే కొంచెం ఇవి ఉంటాయి. కూర్చోండి ఇక్కడ నిలబడుకో మహాదానికి. సరే ఓకే అమ్మా.
రాదనుకుంటా, రిపోర్టింగ్ రాదు సరిగా, లొకేషన్ కరెక్ట్గా. ఇక్కడ ఉంటే బెటర్ కదా బోర్డుకి,
బోర్డు దగ్గర
దానికంటే ఇక్కడంటే బెటర్ నారాయణ. రెండు కలిపి 175 అన్నా క్యాంటీన్లు అయినాయి. ఇది ఒక విధంగా చెప్పాలంటే చాలా సక్సెస్ఫుల్ కార్యక్రమం, పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమం. ఇది ఒక మంచి కార్యక్రమమే కాకుండా ఒక పవిత్రమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఆ రోజు శ్రీకారం చుడితే 203 అన్నా క్యాంటీన్లు ఉంటే ఆ బిల్డింగ్లు కూడా మేము ఆలోచించింది ఒక పవిత్రమైన భావంతో పేద ప్రజలకు అన్నం పెట్టే కార్యక్రమానికి ఆ రోజు చేసిన విధానం కూడా మీరు చూస్తే ఏదో దారి పక్కన పెట్టడం కాదు, కిందన పెట్టడం కాదు. ఈరోజు ఒక మంచి బిల్డింగ్లు కట్టి, మంచి ప్లేస్లో కట్టి, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్నా క్యాంటీన్ ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, పౌష్టికాహారం పెట్టాలనే ఉద్దేశంతో పెట్టాం. పేదవాళ్ళందరికీ ఇది ఒక వరప్రసాదినిగా తయారైంది. ఉదయం 5 రూపాయలు, మధ్యాహ్నం 5 రూపాయలు, రాత్రి 5 రూపాయలు అయితే 3 పూట్ల 15 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కడుపు నిండా తిండి తినే పరిస్థితి వస్తుంది. పేదవాళ్ళు చాలా కష్టపడతారు. కష్టపడి ఒక 200 రూపాయలు 150 రూపాయలు సంపాదిస్తే అది తిండికి కూడా సరిపోని పరిస్థితి వచ్చేది. రెండోది, ఒకవేళ ఇంట్లో నుంచి ఫుడ్ తెచ్చుకోవాలంటే తెల్లవారితో నిద్రలేస్తానే వంట చేసి అక్కడి నుంచి తెచ్చుకొచ్చినా అది వేడిగా ఉండకుండా చాలా ఇబ్బందులు వచ్చేటివి. అలాంటి అన్నా క్యాంటీన్ని చాలా దుర్మార్గంగా రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం, మళ్ళీ కనీసం ఆ రోజు ఉన్నటువంటి 203 అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభిస్తాం. అది కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ టౌన్లో కానీ ఉంటే అలాంటి టౌన్లో కొన్ని అదనంగా కూడా ప్రారంభిస్తాం. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆ రోజు ఆగస్టు 15న ప్రారంభించాం. ఈరోజు 100 రోజులు ఈ ప్రభుత్వం అంటే 100 రోజులు వచ్చిన సందర్భంగా మరొక 75 ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ క్యాంటీన్లో మనం చూసినప్పుడు ఒక్కొక్క రోజు 450 మంది ఒక పూట ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఉదయం 550 మంది భోజనం చేస్తున్నారు, మధ్యాహ్నం 650 మంది భోజనం చేస్తున్నారు, రాత్రి 300 మంది భోజనం చేస్తున్నారు.